అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 103వ భాగము. రచయిత వేదస్విని గారు. మనసునియే స్వయంగా వీరాకి దగ్గర కావాలని చూడాలి. మనస్సుని వీర్ని ఎలాంటి సంశయము బెరుకు లేకుండా మనస్ఫూర్తిగా చేరుకోవాలి అని ట్రీట్మెంట్లో భాగంగా చేయాల్సి వచ్చింది. పాపం దానివల్ల వీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో మనస్సుని కూడా వీరు తనని దూరం పెట్టడం ఏమాత్రం సహించలేకపోయింది. చాలా స్ట్రెస్ ఫీల్ అయింది. అప్పుడే తనకు ఏదైనా అవుతుందేమోనని వీరు చాలా భయపడిపోయాడు. కానీ వీరు తన ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదు. తన అమ్ముని స్ట్రెస్ ఫీల్ కాకుండా నయానో భయాన్నో తనతో ఎలా మాట్లాడాలో, ఎలా తనకి అర్థమయ్యేలా చెప్పాలో వీరికి బాగా తెలుసు. మనసుని కూడా వీర మీద ప్రేమతో నమ్మకంతో సిచ్యువేషన్ని కంట్రోల్ తప్పకుండా తన వంతుగా పూర్తిగా సహకారాన్ని అందించింది అని చెప్తాడు డాక్టర్ నిరంజన్ చతుర్వేద్. వీళ్ళందరూ మాట్లాడిన మాటలు విని మనస్సుని ఒక్కసారి నిర్ఘాంతపోతుంది. మనస్విని మైండ్లోకి తన ఫస్ట్ నైట్ నుండి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. వీర్ ఫస్ట్ నైట్ రోజు ఎందుకు అలా తనకి దూరంగా ఉన్నాడు, తర్వాత కూడా వీర తనకి ఏదో ఒక కారణం చెప్పి దూరంగా ఉండటం, ఒకవేళ తను ఫస్ట్ నైట్ అంటే భయపడుతుంది, కంగారు పడుతుంది అని అనుకొని వీర తనకి దూరంగా ఉంటున్నాడు కావచ్చు అని మనసునియే స్వయంగా వీరకి దగ్గర కావాలని చూస్తే వీర మాత్రం ఏమీ పట్టనట్టుగా దూరంగానే ఉండటం, వాష్రూమ్లో మనస్విని వీరకి దగ్గరవుతున్న సమయంలో వీరు తనని కొంచెం హార్డ్గా తోసేయటం, వీర్ ఫోన్లో నిరంజన్ చక్రవర్తితో అమ్ముకి దూరంగా ఉండాలి, అవసరమైతే లండన్ వెళ్ళిపోతాను అని చెప్పటం, అమ్ముకి దూరంగా ఉండలేకపోతున్నాను అలా అని మనసు చంపుకొని దగ్గర కాలేకపోతున్నాను అని అనటం, ఇదంతా పూర్తిగా వినకుండా వీరు తనని తన గతం కారణంగా తన ఒంటిపైన ఉన్న గతం తాలూకు గుర్తులుగా కారణంగా దూరం పెడుతున్నాడని, తనని అసహించుకుంటున్నాడని ఏమోనని, తను చెడిపోయింది, మలినం అయిపోయింది అని అనుకుంటున్నాడేమోనని మనసుని అనుకోవటం, వీరాతో తన నోటికి వచ్చినట్లుగా మాట్లాడటం, ఆ రోజు తను అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి అంతులేని దుఃఖంలో ఉంటే, తనకి కళ్ళు తిరుగుతూ ఉంటే వీరు తనని అన్ని మాటలు అన్నా కూడా తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని కంగారు పడుతూ తనకి మెడిసిన్ తీసుకొచ్చి ఇవ్వటం, మెడిసిన్ వద్దని విసిరివేస్తే కోపంగా వీరు తనని కొట్టడం, హెల్త్ విషయం నెగ్లిజెన్సీ చేస్తే పనిష్మెంట్ సీరియస్గా ఉంటుంది అని చెప్పటం, ఆ బాధ నుండి కొంచెం కొంచెంగా తనని బయటకి తీసుకురావటం, తరువాత మనస్విని వీరకి తన మీద చాలా ప్రేమ ఉంది, కానీ తన గతం వల్ల వీర తనని తాకలేకపోతున్నాడు అనుకొని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి తన శరీరాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాలనుకోవటం, ఆ విషయం వీరాకి తెలిసి వీరా కావాలని నా మనసు మళ్ళీ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా వీరా మనసులో నా స్థానం ఏంటో తెలపటానికి నేను మళ్ళీ వీరా నాకు దూరంగా ఎందుకు ఉంటున్నాడు అని ఆలోచించనివ్వకుండా, నేను ఎమోషనల్ కాకుండా, ఉద్రేకపడకుండా నాకెలా చెప్తే తన ప్రేమ అర్థమవుతుందో, నా అనుమానాలు తీరిపోతాయని వీరా కావాలనే బాక్సింగ్లో తనకి దెబ్బలు తగిలించుకోవటం, తనకు తానే పనిష్మెంట్ ఇచ్చుకో, ఇంకొకసారి తన హెల్త్ విషయంలో ఏమైనా పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసినా, అనవసరంగా ఎమోషనల్ అయినా వీరా తనకి తాను పనిష్మెంట్ ఇచ్చుకుంటాన్నాడని మనసుని అర్థం చేసుకొని వీరా మీద ప్రేమతో అలాంటి ఆలోచనలు చేయకపోవటం, తర్వాత వీర్ ఎస్టేట్కి తీసుకువెళ్ళటం, తన మనసులోని నా మీద ఉన్న ప్రేమను బయట పెట్టడం, ఆ తర్వాత వీర మీద ప్రేమతో నేను తనని ఏ విషయాల గురించి అడగకపోవటం, ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం వరకు అన్నీ తన కళ్ళ ముందుకు ఒక్కొక్కటిగా వస్తూ ఉంటాయి. వీర ప్రేమలో ఎలాంటి మలినం లేదు అని తెలుసుకున్నందుకు సంతోషించాలా, వీర ప్రేమని అర్థం చేసుకోకుండా అవమానించానని బాధపడాలో అర్థం కాక మనసుని తన వల్ల వీర ఈ 2 నెలలు పడిన నరకాన్ని తలుచుకొని మనసుని కళ్ళల్లో కన్నీళ్లు ప్రవాహం ఆగనంటుంది. అంటే ఇన్ని రోజులు వీర నాకు దూరంగా ఉండటానికి కారణం నా హెల్త్ ప్రాబ్లమా? వీర ఎందుకు నా దగ్గర ఈ ప్రాబ్లం గురించి దాచిపెట్టాడు? నేను పిచ్చి పిచ్చిగా ఆలోచించి నా మనసు పాడు చేసుకున్నాను. అలాగే వీరాని కూడా నా మాటలతో చేతలతో చాలా బాధ పెట్టాను. ఆ క్షణం నేను ఏడుస్తూ ఎమోషనల్ అవుతూ అనవసరంగా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటే వీర నాకేమైనా అవుతుందేమోనని ఎంత నరకం అనుభవించి ఉంటాడు. ఆలోచించడానికే భయమేస్తుంది. వీరకి చిన్న బాధ కూడా కలగనివ్వకూడదు అనుకొని తనని అనుక్షణం చిత్రహింస పెట్టాను. వీర నేను అన్న మాటలకి బాధపడుతూనే నన్ను ఏదైనా అవుతుందేమోనని ఎంత భయపడ్డాడో ఏంటో. నాకు చిన్నగా దెబ్బ తగిలితేనే విలవిలలాడిపోతాడు వీర్. అలాంటిది నాకు బ్రెయిన్లో క్లాట్ అయిందని తెలిసి నేను బ్రతుకుతానో లేదో అని వీర ఎంతగా పెయిన్ అనుభవించి ఉంటాడో అది అర్థం చేసుకోకుండా ప్రవర్తించాను నేను. తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నా వల్ల వీరాకి బాధలు తప్ప సంతోషం లేదు. ఇన్ని రోజుల్లో నేను ఎంత గొడవ పడినా వీర మళ్ళీ నిమిషంలోనే నన్ను నార్మల్ చేసేసేవాడు. వీర ఎంత ప్రయత్నించినా కూడా తన మనసుని తన లోపల ఉన్న బాధని నా దగ్గర దాయలేకపోయాడు. నేనేమో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ నా వీర నాకెక్కడ దూరమైపోతాడోనని పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేశాను. నా వీర మీద నాకు ఆ మాత్రం నమ్మకం లేకుండా పోయిందా? ఆలోచిస్తూ ఉంటే మనసుని కన్నీళ్ళు ఆగనంటున్నట్లుగా ప్రవహిస్తూనే ఉంటాయి. వీర ఇంత భరించే బదులు నాకు నిజం చెప్తే సరిపోయేది కదా అని అనుకుంటూ ఉంటుంది మనసుని. అప్పుడే బాబు నిద్రలేచి ఏడవటంతో మనసుని బాబుని ఎత్తుకొని బయటికి వెళ్ళిపోతుంది. బాబు ఏడుపు విని వీర్ నిరంజన్ బయటికి వస్తారు. మనసుని బాబుని ఎత్తుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ కనిపిస్తుంది. వీర్, అమ్ము ఏంటి ఇక్కడ, ఎప్పుడు వచ్చింది, అది కూడా బాబుతో మనం మాట్లాడుకుందంత విన్నదా అని ఆలోచిస్తూ నిరంజన్, నువ్వు డాక్టర్స్తో మాట్లాడి ఇంటికి వచ్చేసేయ్ అని అంటూ మనస్విని వెంటే వెళ్ళిపోతాడు వీర్. వీర్ చాంబర్ నుండి బయటికి వస్తూ అమ్ము ఆగు అని అంటూ ఉన్న మనస్విని మాత్రం వీర్కి తన ముఖం చూపించలేక అలాగే నిత్యదేవుల దగ్గరికి వెళ్ళిపోతుంది. వీరు కూడా నిత్యదేవులు ఉన్నారని ఆ విషయం గురించి ఏమీ మాట్లాడలేకపోతాడు. వీర్ నిత్యదేవుల దగ్గరకు వచ్చి ఏమైంది దేవ్, మీరు హాస్పిటల్కి వచ్చారు అని అడుగుతాడు. అప్పుడు నిత్య బాబుకి ఫీవర్ వచ్చింది వీర్ గారు, డాక్టర్కి చూపిస్తామని వస్తూ ఉంటే మను కలిసింది. మను కూడా కంగారు పడుతూ మాతో పాటే వచ్చిందని చెప్తుంది. వీర్ అవునా, ఇప్పుడు ఎలా ఉంది బాబుకి అని కంగారు పడుతూ బాబును తడుముతూ అంటాడు. దేవ్ నార్మల్ ఫీవరే అంట వీర్ గారు, కంగారు పడాల్సిందేం లేదు, డాక్టర్ గారు బాబుకి సిరప్స్ రాసిచ్చారు, తగ్గిపోతుంది అని అంటాడు. వీర్ thank God అని బాబు జాగ్రత్త అని అంటాడు. అప్పుడు మనస్విని వీర్ని చూడకుండా బాబుని నిత్యకిస్తూ, వీడు చాలాసేపటి నుండి పాలు తాగలేదు కదా నిత్య, వీడికి పాలు పట్టు, ఆకలిగా ఉన్నట్టుంది అని అంటూ ఇక నేను వెళ్తాను, అంకుల్ మా కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు అని అక్కడ నుండి బయటికి వెళ్తూ ఉంటుంది మనస్విని. వీర తన అమ్ము వాడిపోయిన ముఖం చూసి ఇక డౌటే లేదు, అమ్ము మొత్తం వినేసింది, ఇప్పుడు ఎలా నేనెందుకు ఆ విషయం గురించి చెప్పలేదు అని అడుగుతుంది కావచ్చు అని అనుకుంటూ మనస్సుని వెంటే పరుగులు తీస్తూ ఉంటాడు వీర్. నిత్య దేవులు కూడా బాబుని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. మనస్సుని కారు ఇంటికి పంపించేయడంతో క్యాబ్ బుక్ చేస్తూ ఉంటే వీర్ క్యాబ్ ఎందుకు, నేను డ్రైవర్తో కార్ని తెప్పించాను కదా అని అంటాడు. మనస్సుని కొంచెం కోపంగా పర్వాలేదు మిస్టర్ విరాన్స్ చక్రవర్తి గారు, మీరెళ్ళి డాక్టర్తో మాట్లాడండి, మీకు చాలా పనులు ఉంటాయి కదా, నాకు తెలియకుండా నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడే మనస్సుని బుక్ చేసిన క్యాబ్ తన ముందుకు వస్తుంది. మనస్సుని క్యాబ్ ఎక్కుతూ ఉంటే వీర్ మనస్సుని అమాంతం ఎత్తుకొని క్యాబ్ డ్రైవర్కి 10 రెట్లు అమౌంట్ పే చేసి నీతో చాలా మాట్లాడాలి అమ్ము, నా ఫీలింగ్స్ నీతో షేర్ చేసుకోవాలి అని అంటూ మనస్సుని కారులో ఎక్కిస్తాడు వీర్. మనస్సునికి మాత్రం వీరు తన దగ్గర విషయం దాచాడని కొంచెం కోపంగా, వీర ఇంత బాధని ఒక్కడే అనుభవించాడని బాధ వల్ల బాధతో సైలెంట్గా ఉంటుంది. వీర్ డ్రైవింగ్ చేస్తూ నీకు నా మీద చాలా కోపం వచ్చిందని అర్థమవుతుంది, నువ్వు డాక్టర్ చెప్పింది విన్నావో లేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేను చెప్పేది విను అని అంటూ ఉంటాడు. మనస్సుని తన కన్నీళ్లను తుడుచుకొని నువ్వు నాకు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు, నేనేమీ వినాల్సిన అవసరం లేదు అని మూతి ముడుచుకొని కూర్చుంటుంది. ఇల్లు రాగానే మనసుని కారులో నుండి కిందకి దిగగానే వీర్ మనసుని ఎత్తుకొని చాలా సంతోషంగా ఇంట్లోకి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మనసుని ఏంటి వీరా ఇది, నన్ను కిందికి దించు వీరా, నేను పేషెంట్ని కాదు అని అంటూ ఉన్నా కూడా వీర్ పట్టించుకోకుండా అలాగే వెళ్తూ ఉంటాడు. రాజేంద్ర ఎదురుగా వచ్చి కంగారుగా ఏమైంది వీరా, అమ్ముని ఎత్తుకొని వస్తున్నావు, అమ్ము కాలికి ఏమైనా దెబ్బ తగిలిందా లేక కళ్ళు తిరుగుతున్నాయా తల్లి అని అడుగుతాడు. మనస్విని నాకేం కాలేదు అంకుల్, మీరు కంగారు పడకండి, వీర్ నన్ను కిందకి దింపటం లేదు అని అంటుంది. వీర్ మాత్రం మీ కోడలికి ఏమీ కాలేదు డాడ్, నాకే ప్రేమ ఎక్కువైంది అందుకే అని అంటూ నా బెడ్రూమ్ లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మనస్విని ప్రేమ కాదు వీరా, నీకు నేను బరువు అవుతున్నాను, పైగా మెట్లు ఎక్కుతున్నావు, దించు నన్ను అని అంటుంది కొంచెం కోపంగా. వీరు 55 కేజీస్ కూడా ఒక బరువేనా?
అని అంటూ ఉంటే రాజేంద్ర నవ్వుతూ, హాస్పిటల్ డాక్టర్ ఏమన్నారు వీర్? అయినా నీ సంతోషం చూస్తూ ఉంటే అమ్ము బాగానే ఉన్నట్టుంది కదా అని అంటాడు. వీర సంతోషంగా, డాడీ మీ అమ్ముకి ఏ ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పారు. నా అమ్ము మన అమ్ము ఇప్పుడు పర్ఫెక్ట్ ఆల్ రైట్. ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు డాడ్. మీతో తర్వాత మాట్లాడతాను. Try to understand my feelings dad, please. We both want to spend some time together అని అనగానే రాజేంద్ర సంతోషంగా, take your own time my dear son, I always want your happiness అని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని వీరాని కోపంగా చూస్తూ, ఏంటిది వీరా, అంకుల్ ఏమనుకుంటారు అని అంటూ ఉంటుంది. వీర్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ, he is my dad, I know he will understand me and my emotions, he always want our happiness అని అంటూ కొంచెం కూడా ఆయాసపడకుండా మనస్విని వాళ్ళ బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు వీర్. మనస్విని బెడ్ మీద కూర్చోబెట్టి మనస్విని పక్కన కూర్చొని మనస్విని ఒడిలో తలపెట్టుకుంటాడు వీర్. మనస్విని ఏదో మాట్లాడబోయే లోపే వీర్ మనస్విని పెదవులపై వేలు పెట్టి, నీ ఒడిలో కొంచెం సేపు పడుకోనివ్వమ్ము, ఇన్ని రోజులు నా మనసు పడిన వేదనకి కొంచెం శాంతి దొరుకుతుంది అని కళ్ళల్లో కన్నీటి పొరలతో అంటూ అలాగే ఉండిపోతాడు వీర్. మనస్విని వీర కళ్ళల్లో కన్నీటికి చలించిపోయి వీర నుదిటి ముద్దులు పెట్టుకొని ఇంకా ఏమీ వీరాని అడగలేక వీర తల నిమురుతూ గుండెలపైన జోకొడుతున్నట్లుగా ఉంటుంది. వీరాని చూస్తూ కూర్చుంటుంది. వీరకి తన తల్లి ఒడిలో పడుకున్నట్లుగా అలాగే నిద్ర పట్టేస్తుంది. అలా గంట గడిచిపోతుంది. వీరికి సడన్గా మెలకు వచ్చి చూసేసరికి మనస్విని వీరాని అలాగే తనివి తీరా చూస్తూ ఉంటుంది. వీర్ మనస్విని ఒడిలోంచి లేచి కూర్చొని, ఏంటి అమ్ము అలాగే కూర్చుని పోయావా, నన్ను లేపొచ్చు కదా, తెలియకుండానే నిద్ర పట్టేసింది, నీకు ఇబ్బంది కలిగించినట్టున్నాను, నీకు ఇబ్బంది, కాళ్ళు నొప్పిగా ఉన్నాయా అని అంటూ ఉంటాడు. మనస్విని, నీ వల్ల నాకు ఇబ్బంది ఏంటి వీరా, అలా ఎప్పుడు అనుకోకు, అయినా పసిపిల్లవాడిలాగా నువ్వు పడుకుంటే అలాగే చూడాలనిపిస్తూ ఉంది తప్ప ఇబ్బందిగా అస్సలు లేదు. అయినా ఇప్పుడు నువ్వు నా పిల్లాడిలా నా ఒడిలో సేద తీరుతున్నావు కదా, నేను కూడా నీ తల్లిలాగా మారిపోయాను. పిల్లలు తల్లి ఒడిలో పడుకుంటే తల్లికి ఎప్పుడూ ఇబ్బందిగా ఉండదు అని అంటుంది మనస్విని. వీరు చాలా ఎమోషనల్గా మనస్విని గట్టిగా హత్తుకొని తన కన్నీటికి స్వేచ్ఛనిస్తూ ఉంటాడు. మనస్విని కూడా వీర గుండెల్లో దాచుకున్న బాధ దిగిపోవాలని వీర వెన్ను నిమురుతూ వీరాని ఇంకా హత్తుకొని ఉంటుంది. వీర్ కన్నీళ్లు మనస్విని భుజాన్ని తడిపేస్తూ ఉంటాయి. వీరు చాలా ఎమోషనల్గా, చాలా భయపడిపోయానమ్ము, నీకేదైనా అవుతుందేమోనని. అయినా ఆ దేవుడు నా తల్లిని నా నుండి దూరం చేశాడు, నిన్ను కూడా నా నుండి దూరం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? నా అమ్ముని నా నుండి ఆ దేవుడు సైతం విడదీయలేడు. నీకేదైనా అయితే ఈ వీరాన్స్ చక్రవర్తి విధ్వంసం చూపించేవాడు. ఇప్పుడు నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను Ammu. Thank you Ammu, thank you so much. నువ్వు నా కళ్ళ ముందే సేఫ్, సేఫ్గా ఉన్నందుకు నువ్వు నేను చెప్పానని నా కోసం నీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకున్నావు. ఇప్పుడు నీకేమీ ప్రాబ్లం లేదమ్ము, ఇక నీకేమీ కాదు అమ్ము అని అంటూ వీరు చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటాడు. మనస్విని వీరాని దూరంగా జరిపి వీర కన్నీళ్లు తుడిచి, ఇంకా చాలు వీరా, నువ్వు ఏడ్చి నన్ను ఏడిపించకు. నువ్వు చెప్పావు కదా నేను ఏడవకూడదు అని, అందుకే ఏడవలేకపోతున్నాను. కానీ నువ్వు ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేను. ప్లీజ్ సంతోషంతో అయినా సరే నీ కళ్ళల్లో కన్నీళ్లు నేను చూడలేను అని అంటూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని నుదుటిన ముద్దు పెట్టుకొని I love you Ammu, I love you అని అంటూ ఉంటాడు. మనస్వినికి వీర తన దగ్గర విషయం దాచాడన్న విషయం గుర్తుకు వచ్చి ముఖం పక్కకి తిప్పేసుకుంటుంది. నాకు నీ మీద చాలా కోపం వస్తుంది వీరా. ఎందుకు నాకు నిజం చెప్పలేదు? నా హెల్త్ బాగోలేదని, నా బ్రెయిన్లో క్లాట్ ఉందని.